Vallabhaneni Vamsi Vijayawada జైల్లో అస్వస్థతకు గురయ్యారు. దీంతో జిల్లా జైలు నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు జైలు సిబ్బంది. అయితే గుండె సంబంధిత టెస్టులు, బ్లడ్ టెస్ట్ చేసిన ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ఆ తర్వాత మళ్లీ జైలుకి తరలించారు. జైల్లో ఉన్నప్పుడే వంశీకి కాళ్ల వాపు వచ్చింది. దీంతో తనకి అనారోగ్యంగా ఉందని జైలు సిబ్బందికి చెప్పారు వంశీ. 2 గంటల పాటు పలు రకాల టెస్టులు చేసిన తర్వాత తిరిగి జైలుకి తరలించారు. మన డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, వల్లభనేని వంశీకి అసలు ఏమైంది? ఇప్పుడు ఎలా ఉంది ఆయన ఆరోగ్య పరిస్థితి?
జైల్లో ఉన్నటువంటి vallabhaneni vamsi కొద్దిసేపటి క్రితం అస్వస్థతకు గురయ్యారు. ఆయన ప్రస్తుతం పరిస్థితి అయితే నిలకడగా ఉంది. దీన్ని గమనించినటువంటి జైలు సిబ్బంది ఆయన వెంటనే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గుండె సంబంధిత టెస్టులతో పాటు బ్లడ్ టెస్ట్, మిగతా టెస్టులు కూడా చేశారు. దీంతో ఆ కాళ్ళు వాచిపోవటం, అదేవిధంగా తనకు అనారోగ్యంగా ఉందని చెప్పడంతో వల్లభనేని వంశీని హుటాహుటిన విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు జైలు సిబ్బంది. అక్కడ 2 గంటల పాటు వివిధ గుండె సంబంధిత టెస్టులు, మిగతా టెస్టులు కూడా చేయటంతో ఆయన ప్రస్తుతం అనారోగ్య పరిస్థితి అయితే లేదు, నిలకడగా ఉందని చెప్పి వైద్యులు తేల్చడంతో ఆయన వెంటనే జైలుకు తరలించారు. ప్రస్తుతం గత కొద్ది రోజులుగా రిమాండ్ ఖైదీగా విజయవాడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి vallabhaneni vamsi ఇప్పటికే పలు దఫాలుగా బెయిల్కు అప్లై చేశారు. అయితే దీనిపైన వాదనలు జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది. దీనికి సంబంధించి బెయిల్ అయితే ఇంకా లభించలేదు. వివిధ రకాల అంశాలు ఆయన మీద ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. గత కొంతకాలంగా అనారోగ్యంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే నిత్యం జైల్లో కూడా ఆయన వైద్య పరీక్షలు చేస్తా ఉన్నారు. ఆయన పరిస్థితి అయితే నిలకడగా ఉందని చెప్పేసి వైద్యులు నిర్ధారించడంతో తిరిగి జైలుకి ఆయన తరలించారు.
Okay, thank you Jayaraj.